మన ప్రియతమ నాయకుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పలమనేరు పట్టణంలో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గం నుంచినే ప్రజాగళం యాత్రను మొదలు పెట్టబోతున్నాడు. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఇంత విజయవంతం చేశారు. ఇప్పుడు మొట్టమొదటగా మన చిత్తూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడమని చెప్పి నేను కోరుకుంటున్నా.
పలమనేరు ప్రజలందరికీ నా నమస్కారం. గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి గారు, కాబోయే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత ఇక్కడ సభకు ఉన్న వారికి అందరికీ నమస్కారం. సో నేను ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో నిరుద్యోగత, ఆర్థిక పరిస్థితి బాగలేని పరిస్థితి, ఎవరికీ ఉద్యోగాలు లేవు, అప్పుల పాలైన రాష్ట్రాన్ని చూసి తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ఏ కారణం లేకుండా అరెస్ట్ చేసి హెరాస్ చేసిన విధానాన్ని చూసి నేను రాజకీయంలోకి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చాను. సో అట్లాగే ఈ రాష్ట్రంలో ఆయే పరిస్థితి కూడా బాగాలేదు, మనకి సామాజిక పరిస్థితి బాగాలేదు, అన్నీ రౌడీజాలు, తర్వాత శాంతి లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని అన్నింటినీ తట్టుకోవాలంటే మనం ఒక సమర్థవంతమైన నాయకుడు మనకు కావాలి. ఈ సమర్థవంతమైన నాయకుడు మనకు ఎవరో కాదు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకున్న అనుభవం, ఆయనకున్న పరిపాలన అనుభవంతో ఈ రాష్ట్రం మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావాల్సిన పరిస్థితి మనకుంది. అలాగే పలమనేరు నియోజకవర్గానికి వస్తే ఇక్కడ కూడా నిరుద్యోగం బాగా ఉంది. తర్వాత పట్టు పరిశ్రమకి సిల్క్ పరిశ్రమ లేకపోవటం వల్ల మన రైతులందరూ వెళ్ళి బెంగళూరులో అమ్ముకుంటున్నారు, లేకపోతే చెన్నైకి వెళ్తున్నారు. అట్లా కాకుండా ఇక్కడే ఒక పట్టు పరిశ్రమ కానీ తీసుకొని వస్తే సిల్క్ రైతులందరికీ సిల్క్ పరిశ్రమకు చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే పలమనేరుకు రావాల్సిన నీరు మనకి కెనాల్ నుంచి వైఎస్ఆర్ కెనాల్స్కి అసలు నీరే రావటం లేదు. ఎప్పుడో కైగల్ నుంచి రావాలని ప్రామిస్ చేసింది, ఈ 4.5 సంవత్సరాల్లో అసలు రాలేదు. కాబట్టి ఈ నిరుద్యోగం ఇవన్నీ పోవాలంటే అలా మన చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉన్నప్పుడు మనకి వ్యవసాయానికి ఎంతో అభివృద్ధికి చేశారు. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు. మనకి కూరగాయలు పండుతున్నాయి, పండ్లు పండుతున్నాయి, కానీ వాటిని స్టోర్ చేసుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ లేదు. ఈ ఫెసిలిటీస్ కూడా అవసరం మనకి. కాబట్టి ఇవన్నీ సమస్యలన్నిటికీ చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు లాంటి సమర్థమైన నాయకుడిని మనం ఎన్నుకుందాం. ఆయన సీఎం చేయాలంటే మనం ఇక్కడున్న అమర్నాథ్ రెడ్డి గారిని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నాకు కూడా ఓటేయండి. ఈ నియోజకవర్గం సంబంధించిన సమస్యలన్నీ చట్టసభల్లో ప్రస్తావించి మనకు రావాల్సిన అన్ని ఫండ్స్ కానీ స్కీమ్స్ కానీ నేను తీసుకొస్తాను. చిత్తూరులోనే ఉంటాను, మీకు అందుబాటులో ఎప్పుడు అందుబాటులో ఉంటాను. కాబట్టి మీరు అందరూ మమ్మల్ని గెలిపించవలసిన ప్రార్థన చేస్తున్నాను. జై చంద్రబాబు, జై TDP, జై జనసేన, జై బీజేపీ. Thank you.
పెద్దలు గౌరవనీయులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, చిత్తూరు పార్లమెంట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి ప్రసాదరావు గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పలమనేరు నియోజకవర్గ ఓటరు మహాశయులందరికీ కూడా చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ సమావేశం ద్వారా నేను నీకు 2-3 విషయాలు మాత్రం ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా. 2019 తర్వాత ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రత్యేకంగా పలమనేరు నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి లేకుండా ఉన్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. పూర్తిగా కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా గతంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ద్వారానే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందనేది వాస్తవం. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాలు ఈరోజు ఎంతో మంది రైతాంగం ఉన్నారు. ముఖ్యంగా పలమనేరు చుట్టుపక్కల సెరికల్చర్ రైతులు ఉన్నారు. ఈ సెరికల్చర్ రైతాంగానికి 2020 తర్వాత దాదాపు వాళ్లకు రావాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ 12 కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి పాపాన బోలా. ఈరోజు నేను పత్రికల్లో చూసా, ఒక చెత్త పేపర్ సాక్షిలో వాడు రాసింది ఈ యొక్క రైతుల్ని గతంలో పట్టించుకోలేదని. గత ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీ కానీ, వాళ్లకు కావాల్సినటువంటి షెడ్లకు కానీ, చంద్రంకులకు కానీ, మందులు కానీ అన్నీ ఇచ్చింది. సెరికల్చర్ నాటడానికి కూడా ఉపాధి హామీ పథకం కింద ఇచ్చినటువంటి ఎవరైనా ఉన్నారంటే అది మన పెద్దలు చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి సందర్భంగా కూడా మీకు తెలియజేసుకుంటున్నా. ఈరోజు పూర్తిగా అది కుంటుపడిపోవడానికి కారణం ఈ ప్రభుత్వం చేసేటువంటి విధానాలు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అవే కాదు, గత ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు మన పెద్దలు ఈ నియోజకవర్గానికి ఇచ్చారు. ఇక్కడనే మన పక్కనే ఎప్పటి నుంచినో ఈ పట్టణంలో ఒక కళాక్షేత్రం కావాలంటే ఆ కళాక్షేత్రం అక్కడ శాంక్షన్ చేస్తే ఈ రోజు దాకా కూడా దాన్ని మొదలు పెట్టినటువంటి పాపాన బోల. ముఖ్యంగా ముస్లిం మైనారిటీలకు ఈ నియోజకవర్గంలో షాదీ మహల్లో గత తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టాం. ఈ రోజు కట్టినటువంటి షాదీ మహల్ ఈ రోజు దాకా కూడా మొండి గోడల్లాగానే మనకు దర్శనమిస్తా ఉందో లేదో ఒకసారి మీరు చూస్తే అర్థమవుతుంది. అదే కాదు, వీకోట్లో షాదీ మహల్ ఇచ్చాం. ముఖ్యంగా మహిళలకు, ముస్లింల అమ్మాయిలు చదువుకోవడానికి ఒక రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేస్తే దాన్ని కూడా చేసేటువంటి పరిస్థితి.